అమెరికా సుంకాల ద్వారా సంక్షోభంలో చిక్కుకుపోయిన ఆక్వా రైతులకు ట్రంప్ ఉపశమన సమాచారం అందించిన బీదా మస్తాన్ రావు 26% పెంచిన సుంకాన్ని 10%కి తగ్గించారని, 90 రోజుల తరువాత పూర్తిగా తగ్గించే అవకాశం ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల చొరవ ద్వారా ఉపశమనం అందిందని తెలిపారు. బూరుబోయిన శ్రీనివాస్ ఆధ్వర్యంలో బిఎంఆర్ ఆక్వా రైతు సదస్సు ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, గౌరవ అతిథిగా స్థానిక శాసనసభ్యులు కామినేని శ్రీనివాస్ పాల్గొని రైతులకు పలు సూచనలు చేశారు. మస్తాన్ రావు తన ఎంపీ నిధుల నుండి 50 లక్షలు కైకలూరు నియోజకవర్గానికి కేటాయిస్తున్నట్లు ప్రకటించారు.
ఆక్వా రంగంలో ఎప్పుడు చూడలేదు ఇంత సంక్షోభం. సడన్ గా ట్రంప్ గారు ఏంటంటే పెద్ద ఎత్తున భయపెట్టి కొంచెం రిలీఫ్ ఇచ్చినట్టుగా 10% మాత్రమే వేస్తాను అన్నారు డ్యూటీ. అంటే ఎవరు అన్నారు ఇందాక వచ్చి అంతా తీసేసాడంట కదా, 90 రోజుల దగ్గర ఏం పెట్టను అన్నారంట కదా. అలా ఏం కాదు, ఆల్రెడీ 8% డ్యూటీ ఉంది ఇప్పటికే. కానీ పోయిన సంవత్సరం 6 వేసాడు, అంతకుముందు 2 ఉంది, 26 వేసాడు ఇప్పుడు కొత్తగా. 26లో నుంచి 10 మాత్రం ఉంచి 16 తీసేశాడు. అది కూడా టెంపరీగా 90 రోజుల పాటు. ఒక్క చైనా మాత్రం మినహాయింపు ఇవ్వలేదు, కూర అందరికి ఇచ్చారు. దానివల్ల ఏమిటంటే మనకేం తగ్గింది ఏం లేదు, 18% కట్టాల్సింది. నిన్నటి దాకా ఉండింది 20%, 18% కట్టాలంటే దాని వరకు దాని ఎఫెక్టు ఈ రొయ్యల ఎగుమతుల మీద ఉంటుంది. దానివల్ల ఏమిటంటే మనము భయపడాల్సిన అవసరం ప్రతి ఒక్కరి మీద చేసేది 10%. ఈ కూడా మీద అంతకుముందు ఏ కూడా అనే దేశం 10 వేసి మనం 36 వేసి 34 వేసారు కాబట్టి మన పరిశ్రమ దెబ్బతినిపోద్ది, ఏ కూడారికి కొంచెం అనుకూలంగా ఉంటుంది అనుకున్నాం. కానీ వాళ్ళకి 10 మనకి 10 కాబట్టి ఇదంతా కూడా ఈ కొనుగోలుదారులే దాన్ని అబ్జర్వ్ చేసుకోవాల్సి వస్తుంది, అంటే వాళ్ళు భరించుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మన ఒక్క దేశాన్ని పడి పక్క దేశాన్ని తక్కువ వడ్డీ ఇది మనం పడితే పన్ను శాతం పడితే మనం ఇబ్బంది పడాలి. కానీ అందరికి ఒకే రకంగా కాబట్టి అమెరికాలో కొనేటువంటి బయ్యరు ఆ ప్రైస్ అడ్జస్ట్మెంట్ అందరికీ వర్తిస్తుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. దేనికైనా కూడా దీని గురించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ అమెరికా పెట్టినటువంటి పన్ను విధానం గురించి పక్క రోజే సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఒక కమిటీ ఏర్పాటు చేయడం, దాన్ని ప్రధానమంత్రి గారితో మాట్లాడడం, ఆయన కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్ గారితో మాట్లాడి ఇమ్మీడియట్గా అమెరికాతో మాట్లాడిన తర్వాత ఈ రిలీఫ్ వచ్చింది.
ప్రజెంటేషన్ చేస్తున్నాను. వాళ్ళందరూ ప్రతినిధిగా ఆ రోజు మీరు చూపించిన అభిమానం, రైతుకు మీరు ఇచ్చిన ప్రాధాన్యత, ఆయన స్థాయికి మనం పెద్ద విషయం కాదు, నాకు తెలుస్తుంది. కానీ అక్కడ ఆయన గుర్తించింది రైతుని. ఎందుకంటే నేల లేకపోతే మనం ఎలా ఉండము, రైతు లేకపోతే ఈ రంగాలు ఏమి ఉండవు. కాబట్టి అటువంటి రైతుని మీరు అభిమానించి గౌరవించి ప్రాధాన్యత కల్పించినందుకు మీకు మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇక రొయ్యలు ఈ అదృష్టం కొద్దీ మొన్నటిదాకా ఫంగస్ వేసిన వాళ్ళకి ఎకరానికి కేజీకి 10 రూపాయలు నష్టపోయారు. ఆయనకి 10 టన్నులు వస్తే లక్ష నష్టమే అట్లా అయింది. ఇప్పుడు ఫంగస్ రేటు పెరిగింది, తౌడు రేటు ఆల్మోస్ట్ 45%కి వచ్చింది. 2,10,000, 2,20,000, 90,000కు ఉంది. ఇక ఇప్పుడు రొయ్యల పరిశ్రమకి చాలా ఉపద్రవం వచ్చింది. ఉపద్రవం అంటే అమెరికాలో ట్యాక్స్ వేస్తాం వల్ల మొన్న నేను ఈ వీళ్ళందరూ కలిసి అడిగితే మార్నింగ్ మినిస్టర్ గారు అచ్చెన్నాయుడు గారు, కమిషనర్ గారు, స్పెషల్ సెక్రటరీ రాజశేఖర్ మీట్ అవుతా అంటే కాదు, ఇది డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఇంటర్వెన్షన్ ఉంటే తప్ప ఇది అవదు అని నేను సీఎం గారి సెక్రటరీ చెప్తే సీఎం గారి సెక్రటరీ సాయంత్రం మీటింగ్ అరేంజ్ చేశారు. ఈ రైతులు, ట్రేడర్స్ అందరూ. ఇవాళ 3 లక్షల మంది ఈ రాష్ట్రంలో రొయ్యల ఫార్మర్స్ ఉన్నారు. దీన్ని మీద ఆధారపడిన వాళ్ళు 70 లక్షల మంది దాంట్లో పనిచేసేవాళ్ళు కానీ రకరకాల ఫ్యాక్టరీలు ఇప్పుడు చూసారా బిఎంఆర్ గారు దాంట్లో ఖాళీ లేకుండా పనిచేస్తున్నారు. ఇట్లాంటి వాళ్ళు అందరూ 70 లక్షలు ఉన్నారు. ఇది కాకుండా seed manufacturing, feed manufacturing, processing, ఇవన్నీ ఈ అన్ని రంగాలు దెబ్బతినే పరిస్థితి వస్తాయి. ఇందాక యేసు అన్నప్పుడు నేను నోటీస్ చేశాను, రైతు తను తీసుకోవాల్సిన జాగ్రత్తలు రైతు తీసుకోవటం లేదు. బిఎంఆర్ గారు తెలుసు, లేకపోతే శ్రీనివాస్ గారికి తెలిసి, శ్రీనివాస్ గారు నాకు 2 మిలియన్ ఇప్పించరా అంటే ఫోన్ చేస్తే ఇది వెళ్ళి రైతు బాధ్యత వేసే సీడు మీరు వెళ్ళి అక్కడ టెస్ట్ చేయించుకుని అన్నీ బాగుంటుందని తెచ్చుకోవాలి. అంతేగాని ఫోన్ మీద జరిగేది పని కాదు. డెఫినెట్గా వాళ్ళు జాగ్రత్తగా చేస్తారు. అల్టిమేట్గా రైతు బాగుంటేనే వాళ్ళందరూ బాగుంటారు. అందుకని నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే ఇవాళ ఇది బిఎంఆర్ గారి ప్రమోషన్ మీటింగ్ కాదు. ఆయన ఒక మంచి ప్రోడక్ట్ తీసుకొచ్చారు, రైతు భరోసా కేంద్రాల్లో పెట్టి తక్కువ రేటుకి 62 రూపాయలకి ఇస్తానికి ఆయనకి తక్కువ రేటుకి మంచి క్వాలిటీ ఫీడ్ తీసుకొచ్చారు. కానీ దాని ప్రమోషన్ కాదు, రైతులు ఎదుర్కొంటున్న సమస్యలకి రాబోయే రోజుల్లో ఇది ఇవాళ అదృష్టం కొద్దీ ఆయన 90 రోజులు పోస్ట్పోన్ చేశాడు. ఇవాళ మనం ఓన్లీ శ్రీరామ రక్ష. ఆ ట్రంప్ అన్న ఆయన ఎవరన్నా గౌరవిస్తే ఒక్క నరేంద్ర మోడీ గారిని గౌరవిస్తాడు. ప్రపంచ దేశంలో ఒక్క నరేంద్ర మోడీ గారిని గౌరవిస్తాడు. నరేంద్ర మోడీ గారిని చెప్తాడు ఇదే జెన్యూన్ అండ్ ట్రూ లీడర్ అని. అందుకని నరేంద్ర మోడీ గారు ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలో అవుతారు తప్పకుండా మన నుంచి, మన రాష్ట్రం నుంచి. అందుకని తప్పకుండా దీంట్లో మేమందరం కలిసి చాలా కాలం రాజకీయాల్లో ఉన్నాం. ఉన్న నాయకులు కేంద్రంలో ఉన్నారు కానీ వీళ్ళు కానీ అందరూ దగ్గరగా ఉన్నారు. తప్పకుండా ఈ రొయ్యల రైతుల దాంట్లో రైతు ఫస్ట్, రైతు బాగుండాలి. రైతు బాగుంటే ఎవరు రైతు మీద ఆధారపడి పని వాళ్ళు ఉండొచ్చు, కానీ ఎవరు ఇవాళ రైతు పరిస్థితి బాగాలేదు తక్కువ చేయలేరు. అలాగే ఫీడు నష్టానికి ఫీడు చేయలేరు, సీడు చేయలేరు, ఇది చేయలేరు. బట్ అల్టిమేట్గా రైతు బాగుంటుంది, వీళ్ళందరూ బాగుంటారు. అక్కడ ఎక్కడ అసలు దాంట్లో 1% కూడా కాంప్రమైజ్ లేదు. రైతు చేస్తే ముందు ముఖ్యం. దానికి బాగుండాలంటే మార్కెటింగ్ చివరి అల్టిమేట్ మనకి రేటు రావాలంటే మనం కొనే దేశాలు అన్ని మార్కెటింగ్ రావాలి. తప్పకుండా మేమందరం రాజకీయాల్లో ఎటువంటి మనస్పర్ధలు లేకుండా చక్కగా నేను మస్తానారు చాలా దేశాలు కలిసి తిరిగాం. మాకు ఒక గ్రూప్ ఉంది, ఒక చాలామంది వేరు వేరు దేశాలు వెళ్ళాం. అందరూ అక్కడ ఏ కులం ఏమాత్రం కాదు, అన్ని కులాలు ఉన్నారు, అందరూ ఉన్నారు.